NCLT లో జగన్కు చుక్కెదురు... విజయమ్మకే ఆ షేర్స్! ఎన్సీఎల్టీలో మాజీ సీఎం వైఎస్ జగన్కు చుక్కెదురైంది. సరస్వతి సిమెంట్స్ షేర్లపై చెన్నై ఎన్సీఎల్టీ బెంచ్ విజయమ్మకు అనుకూలంగా తీర్పునిచ్చింది. సరస్వతి సిమెంట్స్ షేర్లపై జూలై తొమ్మిది ఇరవై తొమ్మిదిన ఎన్సీఎల్టీ హైదరాబాద్ బెంచ్ జగన్కు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. అయితే ఎన్సీఎల్టీ హైదరాబాద్ బెంచ్ తీర్పును సవాల్ చేస్తూ చెన్నై బెంచ్లో విజయమ్మ అప్పీల్ దాఖలు చేయగా నేడు విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా విజయమ్మకు చెందిన పూర్తి షేర్స్ పై యథాతథ స్థితి కొనసాగించాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు గతంలో సోదరి షర్మిల పేరు మీద తల్లి వైఎస్ విజయమ్మ అక్రమంగా షేర్లను బదిలీ చేశారని జగన్ ఆరోపించారు. ఆ షేర్ల బదలాయింపును వెంటనే రద్దు చేయాలంటూ ఎన్ ఎన్సీఎల్టీలో పిటిషన్ దాఖలు చేశారు. దీంతో పిటిషన్పై రెండు వేల ఇరవై ఐదు జూలై పదిహేనున విచారణ చేపట్టిన ట్రిబ్యున్ ట్రిబ్యునల్ తీర్పును జూలై ఇరవై తొమ్మిదికి రిజర్వ్ చేసింది. షర్మిల, విజయమ్మ సరస్వతి షేర్లను బదిలీ చేయడం అక్రమమేనని, షేర్ల బదిలీని వెంటనే నిలిపివేయాలని ఎన్సీఎల్టీ ఆదేశాలు జారీ చేసింది. అయితే ఎన్సీఎల్టీ హైదరాబాద్ బెంచ్ తీర్పును సవాల్ చేస్తూ చెన్నై బెంచ్లో విజయమ్మ అప్పీల్ దాఖలు చేయగా నేడు విచారణ చేపట్టి జస్టిస్ ఎన్ శేషసాయి, టెక్నికల్ సభ్యుడు జతీంద్రనాథ్లతో కూడిన ధర్మాసనం తుది తీర్పు వెల్లడించింది. విజయమ్మ తరఫు న్యాయవాది మాట్లాడుతూ షేర్ల బదిలీ పూర్తిగా చట్టపరమైనదిగా జరిగిందని పేర్కొన్నారు. అయితే దీనిపై షర్మిల ఎలా స్పందిస్తారనేది ఆసక్తికరంగా మారింది. తన తల్లికి అనుకూలంగా తీర్పు.